హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. నిన్న వీడియోలో godavari దగ్గర వరదలు వచ్చినప్పుడు ఎలా ఉందో చూశారు కదా. నేను నిన్న వీడియోలోనే చెప్పాను, ఈరోజు ఊర్లోకి వరదలు వస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను అని. కొండమ్మ చింత దగ్గర వాటర్ వస్తుంది, అది చూపిస్తాను అని చెప్పాను. ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం. ఈరోజు వీడియోలో అక్కడ చూసేద్దాం. ఇదిగోండి, ఇది కొండాలమ్మ చింత సెంటర్ దగ్గర నుంచి లాస్ట్ టైం ఇటు రోడ్లోంచి వచ్చాం కదా, అక్కడ ప్లేస్ ఇది. ఇప్పుడు అప్పనపల్లి godavari దగ్గర నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట. మేము బండిలో పెట్రోల్ అయిపోయిందని చెప్పి అన్నయ్య బాటిల్ తీసుకొని పెట్రోల్ దగ్గరికి అయితే వెళ్తున్నాడు. ఎంతమంది జనం ఉన్నారో చూసారా? ఇక్కడ జస్ట్ చూసి అలా ఎంజాయ్ చేయడానికి వచ్చిన జనం వీళ్ళు. మేము కూడా వెళ్ళేసరికి ఈవినింగ్ 4 o'clock ఆ టైంకి బయలుదేరాం. సాయంత్రం కదా, సాయంత్రాలు అప్పుడు సరదాగా బయటకు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళనమాట. పెద్ద ఎక్కువగా ఏమీ వాటర్ లేదు, కానీ సడన్గా ఫ్లో ఎక్కువ అవుతుందేమో అని చెప్పి ట్రాన్స్పోర్ట్ ఆపేస్తారు. godavari పొంగడం అనేది మన చేతుల్లో ఉండదు, గోదావరమ్మతో మాటలు కాదు, ఏ టైంకి ఎలా ఉంటుందో తెలీదు. అందుకని మన జాగ్రత్తలో మనం ఉండడం అనమాట. ఈ లోపు అన్నయ్య పెట్రోల్ అయితే తీసుకొచ్చేసాడు. ఈ కుక్క చూడండి, దానికి కూడా వాటర్లో తిరగడం సరదాగా ఉన్నట్టుంది, అందుకే వాటర్లో తిరుగుతూ ఎంజాయ్ చేసేస్తుంది అది కూడా. వాటర్ పెరగడం అంటే ఓ సునామీలాగా వచ్చి పడిపోవడం కాదు, వాటర్ లెవెల్ అనేది మెల్లగా పెరుగుతూ ఉంటుంది. అక్కడ godavari లో వాటర్ లెవెల్ పెరుగుతూ ఉంటే ఆ చెట్ల మధ్యలో నుంచి, పొలాల మధ్యలో నుంచి వాటర్ వస్తుంది కదా, దాని ఫ్లో స్పీడ్ కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు వాటర్ లెవెల్ పెరుగుతుంది అనమాట. ఇది godavari దగ్గర నుంచి ఆ వాటర్ ఇటు నుంచి ఇటు ట్రావెల్ చేస్తుంది కదా, ఆ ట్రావెల్ చేసేటప్పుడు వాటర్ లెవెల్ పెరిగినప్పుడు దాని స్పీడ్ పెరుగుతూ వస్తుంది. అలాంటప్పుడు మనం నడిచేటప్పుడు కొంచెం స్లిప్ అవుతుంది అనమాట, స్కిడ్ అవ్వడం అలాంటివి జరుగుతుంది. ఆ స్పీడ్ని తట్టుకోలేము. అందులోనూ రోడ్స్ అవన్నీ కూడా గుంతలు అవి ఉంటాయి, అందులో ఏమాత్రం పడినా చాలా ప్రమాదం కాబట్టి ఇటైతే రాకపోకల్ని ఆపేస్తారు.
అక్క ఒకసారి
ఇంక ఇక్కడ మేమైతే సరదాగా టైం స్పెండ్ చేసాము. మాకు ఇంకా ఫొటోస్, వీడియోస్ ఒకటి కాదు, చాలా బీభత్సంగా రీల్స్ కోసం అని చెప్పి అలా చేసామన్నమాట. లాస్ట్ టైం వీడియోస్లో మా ఊరు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా నేను వీడియోస్లో చూపించాను, అది ఈ రోడ్డే. నేను కూడా ఈ వరదల్ని చూసి చాలా సంవత్సరాలే అయింది.
ఇదే.
ప్రతి సంవత్సరం వరదలు వస్తాయి కానీ ఎప్పుడూ వెళ్ళలేదు. ఇప్పుడు మాత్రం మీకు చూపించడం కోసం నేను కూడా వెళ్ళి చూశాను చాలా సంవత్సరాల తర్వాత. నేను ఫస్ట్ టైం వరదలు చూసింది అయితే 2010లో చూశాను, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను 14 సంవత్సరాల తర్వాత. నేను 2010లో చూసిన వరదలతో పోలిస్తే ఇప్పుడు వరద అసలు వరదే కాదు ఇది. ఇక్కడైతే ఒక పోలీస్ని సెక్యూరిటీ అయితే పెట్టారు. ఇదిగోండి, ఈ స్ట్రైట్ గా కనిపిస్తుంది కదా, ఆ చివరే కొండాలమ్మ చింత సెంటర్. ఇంకా ఇక్కడ జనం చాలా తక్కువ. మేము దీని తర్వాత ఇక్కడి నుంచి మామిడి కుదురు ఏటిగట్టు వైపు వెళ్ళాము. అక్కడైతే జనం అసలు చాలా మంది ఉన్నారు. ఏకంగా ఈ వాటర్లో స్విమ్మింగ్ చేసేస్తున్నారు.
ఏదో జలపాతం దగ్గరకు వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడైతే పోలీస్ కాపలా ఉన్నారని అనుకుంటా, ఇక్కడ అలాంటివి ఏమీ చేయట్లేదు. అక్కడైతే ఎవ్వరు లేరు కాబట్టి సెక్యూరిటీ అక్కడ అలా చేస్తున్నారు. వీడియోని చూస్తూనే ఉండండి, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా జనం ఎలా ఉన్నారో చూద్దరు. కానీ 2010లో వచ్చిన వరదలైతే ఇంకా బాగా హైట్లో వచ్చేసింది వాటర్. కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ కొబ్బరి చెట్టుకి ఆకులు మాత్రమే కనిపించాయి. అప్పుడు పడవలు వేసారనమాట. ఇటే వచ్చాము. అంత హైట్ వాటర్ ఉంది కాబట్టి కొండాలమ్మ చింత సెంటర్ వరకు బస్సులో వచ్చి అక్కడి నుంచి పడవలు ఉంటాయి. ఆ పడవలో వెళ్ళేటప్పుడు ఈ కొబ్బరి చెట్లు ఉన్నాయి కదా చుట్టూ, ఆ కొబ్బరి చెట్టు మధ్యలోంచి తోటల్లోంచే తీసుకెళ్తారు. అలా వెళ్ళేటప్పుడు ఆ కొబ్బరి చెట్లకి కొబ్బరికాయలు ఉంటాయి కదా, అప్పుడు నేను వాటిని టచ్ చేసుకుంటూ వెళ్ళాను. అప్పుడు అనుకున్నా అనమాట, ఏంటి ఇంత హైట్ వాటర్ వచ్చేసాయా అంటే కొబ్బరి చెట్టు ఎంత హైట్ ఉంటుంది, బాగా హైట్ ఉంటుంది, అంత హైట్ వాటర్ వచ్చేసాయా అని అప్పుడు అనుకున్నాను అనమాట. అందుకే నాకు బాగా గుర్తు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. 2010లో మా నానమ్మ ఎక్స్పైర్ అయ్యారు. సో ఆ టైంలో ఇంకా తప్పనిసరి వరదలైనా సరే ఆ పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. అప్పుడు ఆ వరదల్లో ఆ పడవ ప్రయాణం అలా జరిగిందనమాట. ఇంక ఇక్కడ వ్యూ బాగుంది కదా, ఇక్కడైతే వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నాము. మా పిచ్చి చూసి మా అన్నయ్యకి భయం వేసేసినట్టుంది, వీళ్ళు ఏమైపోతారా అని. ఇంకా అప్పుడు అక్కడికి వెళ్ళొద్దు, ముందుకెళ్ళొద్దు, వెనక్కి వెళ్ళొద్దు, పక్కకి వెళ్ళొద్దు అని చెప్తూనే ఉన్నాడు. దొరికిందే ఛాన్స్ అన్నట్టు ఫోటోలు తీసుకోవడం, వీడియోలు తీసుకోవడంలోనే పని. ఇక్కడ చూడండి, జస్ట్ స్లిప్ అవ్వబోయింది. బై గాడ్స్ గ్రేస్ ఏం అవ్వలేదు, లేకపోతే అలా కొట్టుకెళ్ళిపోయేదాన్ని.
మా ఊరికి వరద వచ్చింది ఫ్రెండ్స్. మా ఊరికి వరద వచ్చింది.
మా ఊరికి చూసారు కదా, మా పిచ్చి అలా పీక్స్కి వెళ్ళిపోయింది వాటర్ చూసిన తర్వాత. అలా సరదాగా కొంచెం సేపు ఆడుకుని నెక్స్ట్ అటు మామిడి కుదురు ఏటిగట్టు దగ్గరికి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ మా స్వాతక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, వాడు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. వాడు అక్కడ బస్సు మామిడి కుదురు సెంటర్లో దిగిపోతాడు. అక్కడి నుంచి మామిడి కుదురు ఏటిగట్టు రోడ్లోంచి నడుచుకుంటూ వస్తాడనమాట. బస్సెస్ అయితే ఇటు రావు, అందుకని వాడిని పికప్ చేసుకొని రావాలి. యాక్చువల్లీ అందరం వెళ్దాం అనుకున్నాం ఇలాగే బండ్ల మీద, కానీ చూసారు కదా వాటర్ ఇక్కడి నుంచి కొంచెం ఎక్కువే ఉంది. అంతమంది పైగా లేడీస్ డ్రైవింగ్ అనేసరికి కొంచెం కష్టమవుతుంది అని చెప్పి అన్నయ్య వద్దన్నాడు. కానీ నన్ను రమ్మన్నాడు, ఎందుకో తెలుసా, వీడియో తీసుకోవడానికి. అది మరి మా అన్నయ్య అంటే. అయినా నేను అంత దూరం నుంచి వచ్చింది కూడా ఈ వీడియో తీసుకోవడానికే కదా, మరి తీసుకోకపోతే ఎలా? అందుకే పాపం మా అన్నయ్య కొంచెం రిస్క్ అయినా నన్ను తీసుకెళ్ళాడు, మా మంచి అన్నయ్య. ఇక్కడ ఈ ఇల్లులు చూడండి, ఈ ఇళ్ళల్లో ఉండే వాళ్ళకి కొంచెం ఇబ్బందే, మనకి వాటర్ చూడడానికి ఆడుకోవడానికి సరదాగానే ఉంటది. ఇదిగోండి ఇక్కడ చూసారా జనం, నేను ఇందాక చెప్పాను కదా ఏదో వాటర్ ఫాల్స్ దగ్గర ఆడుకుంటున్నట్టు ఆడుకున్నారని, అందులో చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ అందరూ. అంటే ఇక్కడ పెద్ద ప్రమాదకరమైన ప్లేస్ ఏం కాదు, అవన్నీ తోటలే, లోతు ఏం ఉండదు, అందుకని చెప్పి వీళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇక్కడ మాత్రం ఫ్లోటింగ్ కొంచెం ఎక్కువ ఉంది.
బండి చాలా జాగ్రత్తగా నడపాలి. స్లో చేస్తే ఆ వాటర్ ఫ్లోటింగ్కి కొంచెం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా అని స్పీడ్గా వెళ్తే కుదరదు. అన్నయ్య కాబట్టి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. నేను వెనకాల కూర్చుని ఇంకా జాగ్రత్తగా వీడియో తీశాను. పిల్లలు చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో ఆ వాటర్లో. ఇప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తాయి. ఈ వాటర్ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా, అన్ని వాటర్ మిక్స్ అయిపోయి వస్తాయి. దానివల్ల స్కిన్ ఎలర్జీస్, దురదలు అలాంటివి వస్తాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటే బెటర్.
ఇక్కడ చాలా గట్టిగా.
ఇది నేను లాస్ట్ వీడియోలో చూపించాను, వచ్చేటప్పుడు చూపించాను ఈ రోడ్డు, అదే ఇది. ఇక్కడ చూడండి ఈ వ్యూ ఎంత బాగుందో అసలు చూడడానికి. పక్కన పొలాలు, పంట కాలువ, అబ్బబ్బబ్బబ్బా భలే ఉంది చూడ్డానికి అసలు. చాలా మంది ఇలాంటి గ్రీనరీని చూడ్డానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అందుకోసం నేను ఈ వీడియో అయితే తీశాను. ఇదిగోండి ఫైనల్లీ మా వాడైతే కనిపించాడు ఇక్కడ, వాళ్ళ ఫ్రెండ్తో పాటు నడుచుకుంటూ వస్తున్నాడు. ఇంక ఇక్కడి నుంచి ముగ్గురం కలిసి వెళ్ళామన్నమాట. మా వాడికి వీడియోస్, ఫొటోస్ అంటే అస్సలు నచ్చవు. నేను కెమెరా పట్టుకున్నాను అని అంటే పరిగెత్తుకుని అటో ఇటో వెళ్ళిపోతాడు. ఇక్కడ అనుకోకుండా చూశాడు, కానీ వెంటనే ఫేస్ అటు తిప్పేసుకున్నాడు. ఇంకా అసలు ఇటు చూడంటే ఒక్కసారి కూడా చూడండి ఫేస్ అసలు ఇటు తిప్పని కూడా తిప్పలేదు, దాచేసుకున్నాడు మొహాన్ని. ఒక్కసారి ఇటు చూడరా అంటే కూడా చూడలేదు వాడు. ఇంట్లో అయినా అంతే, మేము ఏదన్నా వీడియోస్ తీసుకుంటున్నాం అనుకోండి ఫేస్ దాచేసుకుంటాడు, లేకపోతే అటు ఇటు పరిగెత్తుకుని వెళ్ళిపోతాడు, అస్సలు ఇష్టపడ్డు. ఇంకా తీయకపోయినా సరే నేనే ఏడిపిస్తూ ఉంటాను, ఇలా కెమెరా వీడియో తీస్తున్నట్టు అలా ఏడిపిస్తూ ఉంటాను, వాడు పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ మా అన్నయ్య అంటున్నాడు అనమాట, ఇప్పుడు వీడియో తీ ఎక్కడికి పారిపోతాడో చూద్దామని. వాడు నేను తీస్తున్నాను కానీ వాడు చూడలేదు, చూసిన తర్వాత చూడండి వెంటనే అదిగో పారిపోతాడు. అంటే ఆ ప్లేస్లో కొంచెం ఫ్లోటింగ్ ఎక్కువగా ఉందని చెప్పి మళ్ళీ ముగ్గురు అంటే స్లోగా వెళ్తున్నప్పుడు వాటర్ ఫోర్స్కి కొంచెం ఇదనిపించి వాడు దిగి ఆ కొంచెం ప్లేస్ నడుచుకుంటూ వచ్చాడు అనమాట. ఇక్కడ చూడండి, ఇందాక ఈ రూట్లోంచే వెళ్ళేటప్పుడు చాలా తక్కువ మంది జనమే ఉన్నారు, తిరిగి వచ్చేటప్పటికి మళ్ళీ జనం పెరిగిపోయారు ఇక్కడ.
ఇంక మేము తిరిగి వచ్చేసరికి వీళ్ళందరూ అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసం. ఇంక అందరం కలిసి ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంక మేము ఇంటికి వచ్చేసరికి శివ అండ్ రాజక్క వాళ్ళు కూడా వచ్చారు. సాయి వాళ్ళ అత్తగారు ఆషాఢం తీపికావిడ పంపించారు కదా, అది అందరికీ పంచుకుంటారని చెప్పాను కదా, వీళ్ళకి కూడా ఆ తీపికావిడ సారి పంచిపెట్టడానికి అని చెప్పి వచ్చిందనమాట. ఇంక ఇక్కడ అందరూ ఉన్నాం కదా అని చెప్పి అందరికీ కూడా స్వీట్స్ ఇచ్చేసింది. ఇంక అందరం ఉన్నప్పుడు కాసేపు సరదాగా మాట్లాడుకున్నాము అక్కడ కూర్చుని. దాని తర్వాత భోజనాల టైం అయింది. ఇంక అందరం కలిసి భోజనాలు అయితే చేసేసాం. మా రాజక్క అయితే నా గురించే వచ్చిందంట. ఎన్నిసార్లు అందో నువ్వున్నావనే వచ్చాను, నువ్వున్నావనే వచ్చాను అని. అట్లుంటుంది మరి మనతో ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. ఇంకా భోజనాలు అయిన తర్వాత యాజ్ యూజువల్ కామనే కదా, మాకుండే పిచ్చాపాటి మాటలు అలా మాట్లాడేసుకుంటూ ఆ డేనైతే అలా స్పెండ్ చేసేసాం. మిగతా వాళ్ళంతా వీళ్ళందరూ నెక్స్ట్ డే కూడా ఉన్నారు, కానీ నేను మాత్రం వచ్చేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clockకి అన్నయ్య నన్ను మామిడి కుదురు దగ్గర డ్రాప్ చేసేసాడు. ఇంకా అక్కడి నుంచి భీమవరం వచ్చేసాను. నాకు మా పెద్దంటి చూడండి ఎలా సెండ్ ఆఫ్ ఇస్తుందో. ఇదండి మా ఊరు వరద విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.